హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో అయితే రెండు మంచి పుణ్యక్షేత్రాలను అయితే మీకు చూపిస్తాను. స్వయంభూ క్షేత్రాలు. ఇందులో ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కొన్ని అయితే ఉంటాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. కోరిన కోరికలను తీర్చే భక్త సులభుడిగా, అనారోగ్యాలను నివారించే ధన్వంతరిగా పూజలు అందుకుంటున్న వైకుంఠ నారాయణ క్షేత్రంలో కొలువైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ ఆలయం అయితే ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం మాగల్లులో అయితే ఉంది. ఈ స్వామివారిని దర్శించుకుంటే అనుకున్నవన్నీ జరుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. స్థల పురాణం అయితే తెలుసుకుందాం. మాగల్లులో ఉంటున్న అంగర రాంబాబు చిన్నప్పటి నుంచి లక్ష్మీనరసింహస్వామి ఉపాసకుడు. సుమారు 15 ఏళ్ల క్రితం ఈ గ్రామంలోనే ఆలయం కట్టిన చోట 108 కుండలతోని మహాసుదర్శన యాగం నిర్వహించాడు. ఆ సమయంలో హోమగుండం ఏర్పాటు చేసిన చోట స్వామి స్వయంభూగా వెలిశాడట. అప్పటి నుంచి ఈ విగ్రహాన్ని దగ్గరలోని ఆలయం ఉంచడంతో భక్తులు దర్శించుకోవడం మొదలుపెట్టారు. కొన్నాళ్లకు అదే భక్తుడు సుదర్శన యాగాన్ని నిర్వహించి స్వామి ఆలయాన్ని నిర్వహించేందుకు సిద్ధమయ్యాడు. ఇందుకోసం మాగల్లులోని పలు ప్రాంతాలను పరిశీలించగా తాను అనుకున్న స్థలం దొరకపోవడంతో చివరకు స్వామి వెలిసిన చోటే ఆలయాన్ని నిర్మించాలని అనుకున్నాడు. అది తెలిసిన మరో భక్తుడు తన 20 సెంట్ల స్థలాన్ని ఇచ్చేయడంతో 3 ఏళ్ల క్రితం ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. పెద్ద విగ్రహమే ఎందుకు ఇక్కడ కట్టారు అంటే, సృష్టిలో 27 నక్షత్రాలు ఉంటే ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అంటే మొత్తం 108 పాదాలు. సృష్టి మొత్తం 108 పాదాల్లోనే నడుస్తుందని తెలియజేసేందుకు 108 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారని చెబుతారు ఆలయ నిర్వాహకులు. ఈ విగ్రహంతో పాటు పూజలు చేసేందుకు వీలుగా మరో విగ్రహం సాలగ్రామ శిలతో గర్భగుడిలో ఉంటుంది. ఇక్కడ ఆంజనేయుడు క్షేత్రపాలకుడు. ఈ ఊరి వాళ్ళంతా కలిసి నిర్మించుకున్న ఈ ఆలయంలో ఏకాదశి రోజున రథోత్సవం, పౌర్ణమి నాడు స్వామి కళ్యాణం, స్వాతి నక్షత్రం రోజున సుదర్శన లక్ష్మీ హోమం వంటివి నిర్వహిస్తారు. ఎలా చేరుకోవాలి ఈ ఆలయానికి అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే చెప్తాను. ఒకసారి అయితే ఖచ్చితంగా చూడండి. ప్రపంచంలోనే అతిపెద్ద 108 అడుగుల విగ్రహం ఇది ఒక్కటేనండి. ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. ఈ క్షేత్రం నందిగామ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం విజయవాడ నుంచి అయితే 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి హైదరాబాద్ నుంచి దగ్గరగా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా వెళ్ళడానికైతే ట్రై చేయండి. ఈ టెంపుల్ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మీరు జ్వాలా నరసింహస్వామి టెంపుల్ గురించి కూడా తెలుసుకుందరు. కానీ ఈ రెండు క్షేత్రాలు మంచి మంచి పుణ్యక్షేత్రాలుగా అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అయితే వెళ్ళి విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇక్కడ చాలా అయితే బాగుంటుంది టెంపుల్ వచ్చేసి. ఆంజనేయ స్వామి విగ్రహం కానీ, జ్వాలా నరసింహస్వామి టెంపుల్ కానీ, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానీ చాలా అయితే బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్షేత్రం వచ్చేసి వేదాద్రిలో ఉంది. వేదాద్రి జ్వాలా నరసింహస్వామి అండి. స్వయంభూగా వెలిసిన క్షేత్రం. ఈ క్షేత్రాన్ని అయితే యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా కూడా చెప్తారు. ఈ దేవాలయం వేదాద్రి ఆంధ్రప్రదేశ్లోని పంచనరసింహ క్షేత్రం అండి. ఇది విజయవాడ సమీపంలో నుంచి 9 నుండి 5 కిలోమీటర్ల దూరంలో కూడా జాతీయ రహదారి మీద నుంచి వెళ్ళవచ్చు. ఈ ఆలయానికి ప్రధాన విగ్రహం లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం పశ్చిమ వైపు నుంచి ఉంటుంది మరియు ప్రధాన విగ్రహం ముందు కృష్ణానది ఉంది. సాలగ్రామ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహానికి అభిముఖంగా కృష్ణవేణి నది పైన ఉంది. ప్రధాన ఆలయానికి ఉత్తరాన జ్వాలా నరసింహుడు ఉంటాడు. వేదాద్రి నుండి తూర్పున వీర నరసింహస్వామి ఆలయం ఉంది. ఇక్కడ క్షేత్రపాలకుడు పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి. మీరు అది టెంపుల్లో మీరు వీడియోలో అయితే చూడవచ్చు. అది కూడా వేదాద్రి ఆలయం చరిత్ర పురాతన సంవత్సరాలలో ముడిపడి ఉందండి. చాలా కాలం క్రితం రాక్షసుడు తారకాసురుడు వేదాలను తీసివేసి బ్రహ్మ దగ్గర నుంచి దొంగలించి సముద్రంలో విసేసినప్పుడు బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుని ఆరాధించారు. ఆ పైన అతడు మత్స్యరూపంలో వేదాలను రక్షించారు. శ్రీమన్నారాయణ భగవానుడు 22 అవతారాలలో ఒకటి మత్స్యావతారము. వేదాలను మానవ రూపం దాల్చి శ్రీమన్నారాయణుని తలుచుకొని ఉండమన్నారు. అతను అభ్యర్థనను అంగీకరించాడు. కానీ రాక్షసుడు హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత మాత్రమే అక్కడ ఉంటానని వారికి చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్న కృష్ణవేణి నదిలో సారగ్రామ పర్వతంగా ఉండమని కోరాడు. కృష్ణవేణి నది కూడా ప్రతిరోజు భగవంతుడిని పూజించడానికి అనుమతించమని భగవంతుడిని ప్రార్థించింది. కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీమన్నారాయణుడు హిరణ్యకశిపుడిని నరసింహస్వామిగా సంహరించాడు. ఆ తర్వాత జ్వాలా నరసింహుడిగా సాలగ్రామ పర్వతానికి తిరిగి వచ్చాడు. వేదాలను ఆ పర్వతంలో ఉండటం వల్ల దానికి వేదాద్రి అనే పేరు అయితే వచ్చింది. బ్రహ్మదేవుడు నారసింహుని సత్యలోకంలో శాలిగ్రామ నరసింహునిగా ఉండమని కోరాడు. బ్రహ్మదేవుని కోరికపై భగవానుడు శాలిగ్రామ నరసింహునిగా సత్యలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ ప్రార్థనలు చేయకముందే సత్యలోకంలోనికి ప్రవేశించగానే సత్యలోకంలో పెద్ద మంటలు వ్యాపించాయి. వెంటనే బ్రహ్మదేవుడు శాలగ్రామ నరసింహుని రప్పించి శాలగ్రామ పర్వతంపై ప్రతిష్ఠించాడు. ఇక్కడ నరసింహుడు 5 రూపాలలో ఉంటాడు. గరుడాచలంపై జ్వాల, శాలిగ్రామ, యోగానంద, లక్ష్మీ నరసింహ, వీర నరసింహులుగా ఉంటారు. నరసింహస్వామి 5 రూపాలలో కొలువై ఉన్నాడు. ఒకటి ఋష్య శృంగముని అభ్యర్థనపై నరసింహ భగవానుడు యోగానంద నరసింహుని పర్వతం మధ్యలో ఉన్నాడు. రెండవది గరుడాచల కోరికపై స్వామివారు గరుడాచలంలో వీర నరసింహుడిగా వెలిశారు. వనదేవత అభ్యర్థన మేరకు భగవంతుడు లక్ష్మీ నరసింహుడిగా ఉన్నాడు. వేదాల అభ్యర్థన మేరకు నరసింహ భగవానుడు జ్వాలా నరసింహుడిగా వేదాలపై శిరస్సుపై ఉన్నాడు. బ్రహ్మచే స్థాపించబడిన శాలిగ్రామ నరసింహునిగా ఉన్నాడు. కలియుగ ప్రారంభంలో అనేక మంది ఋషులు తపస్సు చేయడానికి అనువైన ప్రదేశం కోసం వెతుకుతూ ఇక్కడికి వచ్చి పర్వతం నుంచి వేదమంత్రాలు వినిపించటంతో వారు కృష్ణవేణి నదిలో పుణ్యస్నానం చేసి మరియు పర్వతం నుంచి యోగానంద నరసింహ అనే ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఋషులు పవిత్ర మంత్రోచ్చారణతో వాటిని స్తుతించారు. ప్రతి సంవత్సరం మే నెలలో వచ్చే వైశాఖ మాసంలో, అంటే సంవత్సరంలో రెండవ నెలలో ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయితే జరుపుకుంటారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ నరసింహస్వామి దేవాలయాల్లో ఒకటి. ఖచ్చితంగా అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఈ టెంపుల్స్ ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే చూస్తూనే ఉండండి. Thank you.